Hi everyone, welcome to MEETHO OKA MAATA. నేను భారతి. ఉచిత బస్ ప్రయాణం, దాని పర్యవసానం ఎలా ఉందో చూడండి. నిజంగా ఈ విధంగా ప్రయాణం చేయటం వల్ల ఈ ప్రయాణికులకి ఎంత కలిసి వస్తుందో నాకైతే తెలియదు, కానీ మరి వారు పొందే ఆ లబ్ధి కంటే కూడా వాళ్ళు పోగొట్టుకునేదే ఎక్కువ అనిపిస్తుందండి. ఇదే అదనుగా భావించి నగలని డబ్బుని కాజేసే వాళ్ళు కూడా వీళ్ళలో కలిసిపోయి దోచుకునే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అంతేకాదు, వీళ్ళు లోపలికి ఎక్కిన తర్వాత సీట్ల కోసం కొట్లాడుకుంటున్నారు. ఆ విధమైన కొట్లాటలో మరి వీళ్ళకి బస్ టికెట్ వల్ల ఎంత కలిసి వస్తుందో తెలియదు, కానీ ఆ కొట్లాడుకోవడం వల్ల వాళ్ళకి అయ్యే గాయాలకి మరి ఆ చికిత్స చేయించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించండి. మరి ప్రభుత్వం వారు ఇటువంటి పథకాలను ప్రవేశపెట్టే ముందు మంచి చెడ్డలు ఆలోచించి ప్రవేశపెడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఏమంటారు? Thank you for watching.